ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు కదా the expedition Telugu. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, ఎలాంటి వీడియో నేను చేయాలనుకోలేదు ఎప్పుడు కూడా, కానీ కంపల్సరీ చేయాలన్నమాట. సో కొత్త వాళ్ళకైతే చాలా ఉపయోగపడుద్ది. సో ఎవరైతే కొత్తగా పౌల్ట్రీ పెట్టి సో ఐరన్ మెస్ అయితే ఏదైతే ఉందో, సో ఐరన్ మెస్ ఎవరైతే చేసుకుంటారో, సో ఏ విధంగా అంటే ఎక్కడి నుండి ఎన్ని అడుగులు, చాలామంది తప్పు చేసింది ఏంటంటే సో దీన్ని కరెక్ట్ సరిపోయింది చెక్క నుండి కింద వరకు సరిపోయినట్టు తీసుకుంటారు అనమాట. సో అలా కాకుండా ఒక అడుగు ఎక్స్ట్రా తీసుకోవాలి. అడుగు ఎక్స్ట్రా తీసుకుని ఏ విధంగా కట్టుకోవాలనేది నేను చెప్తాను. సో ఇంకోటి ఏంటంటే, సో ఇది అలా కానీ నేను చెప్పినట్టుగా చేసుకోలేదంటే పిల్లలకి చాలా పిల్లలు అయితే పోతాయి. సో నేను ఎంత బాగా చేసుకున్నా సరే ఎక్కడో చిన్న కన్నం ఉండి ఎక్కడో కొన్ని ఉండిపోయినా సో వాటిలో వెళ్ళి తెగ అయితే 3 రోజులు పెట్టి టార్చర్గా తినేసింది పిల్ల అయితే. సో ఇప్పుడైతే నేను కనిపెట్టి రాత్రి అంతా పడుకొని రాత్రి మేము చూసి సో దాన్ని అయితే ఇప్పుడు ఆ కన్నం అయితే క్లోజ్ చేశాను. సో ఏ విధంగా క్లోజ్ చేశాను, సో ఏ విధంగా కట్టుకుని ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది చేసిన తప్పు ఏంటంటే చెక్క నుండి కింద వరకే కరెక్ట్గా కట్టుకుంటారు. సో చెక్క నుండి పైకి అంటే ఆల్మోస్ట్ రేకి ఈ హైట్కి అనేది ఉండాలన్నమాట. ఈ హైట్కి ఉంటే గ్యాప్ లేకుండా ఉండాలి, ఇలా కట్టుకోవాలన్నమాట. సో మొత్తం షెడ్ చుట్టూ మొత్తం ఈ విధంగా కట్టుకుంటేనే మనకి పిల్లులు కానీ కాకులు కానీ ఏవి దూరం. ఈ కాకులతో కూడా ఈ ఇంత గ్యాప్ ఉన్న కాకులు దూరిపోతాయి. ఇక్కడ మీరు దీనికి దానికి గ్యాప్ వస్తుంది కదా చెక్కకి దీనికి. సో ఈ గ్యాప్ అనేది కూడా సో మనం ఈ వైర్లతోనే కట్టుకోవాలి, వైర్లతో మనం సపరేట్గా కట్టుకోవాలి. సో ఈ విధంగా వైర్లతో కట్టుకుంటే మనకి ఏంటంటే కాకులు కానీ పిల్లులు కానీ ఎలవన్నమాట. సో ఇలా ఈ చూసుకుంటే ఇక్కడ మన షెడ్లకి మొత్తం కూడా సో ఇదే విధంగా మీరు చూసుకుంటే ఇదే విధంగా ఉంది, ఎక్కడ కూడా గ్యాప్ లేదు చూసారా. సో ఈ గ్యాప్ లేకపోతే ఏం చేయలేదు, ఓన్లీ బయట నుండి పెట్టినప్పుడు మాత్రమే తలకాయలు కొరికేసి వెళ్ళిపోద్ది, బాడీ లోపల ఉండిపోద్ది. అది ఒకటి మాత్రమే చేయగలదు, లేదంటే ఇంకే అది ఏం చేయలేదు అనమాట. సో ఈ విధంగా ఉంటే అయితే ఇప్పుడు మనం ఇదంతా చూసాం కదా. సో ఇప్పుడు వచ్చి కింద కూడా ఒక అడుగు వెళ్ళాలన్నమాట, కిందన అర అడుగు వెళ్ళాలి. సో ఇది వెళ్ళినప్పుడు దీనికి మనం ఏంటంటే ప్యాస్టింగ్ చేసుకున్నాం అంటే ఇంకెప్పుడు రాదనమాట, సైడ్ తప్పుకోవడం కానీ ఏమి ఉండదు. సో ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇది మొత్తం కూడా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం 8వ లాస్ట్ షెడ్లోను కొంచెం అయితే మనకి డ్యామేజ్ ఉంది, ఆ డ్యామేజ్కి ఇప్పుడు పూర్తిగా చేసాం. ఇంకోటి ఏంటంటే డోర్ల దగ్గర, ముఖ్యంగా డోర్ల దగ్గర ఏ విధంగా కట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు డోర్ల దగ్గర వచ్చేసరికి ఈ గ్యాప్ కూడా ఇది చిన్న గ్యాప్ ఉండాలన్నమాట, ఎక్కువ ఉండకూడదు. చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డోర్ పైన అయితే ఈ గ్యాపే మాత్రమే ఉండాలండి, ఎంతకన్నా ఎక్కువ గ్యాప్ ఉండకూడదు. అసలు గ్యాప్ కూడా ఉండదు, మన డోర్ వేయడానికే గ్యాప్ అనమాట. సో ఇది ఉంటే సరిపోద్ది, ఎంతకన్నా ఎక్కువ ఉండకూడదు. సో కింద కూడా డోర్ ఆడినట్టే ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు అనమాట. చాలామంది చేసిన తప్పు ఏంటంటే ఈ చెక్క నుండి పైకి ఏం కట్టరనమాట, ఫుల్ గ్యాప్ ఉంటుంది. సో మనం అలా కాదు, స్టార్టింగే మనకి కాయకిల్లిండి ఇట్లాంటి ఇబ్బంది అయిపోయింది అనమాట. సో మీకు కొత్త వాళ్ళు కాబట్టి మీకు తెలియదు కాబట్టి నా వీడియో చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. సో మీకు నచ్చినట్టే లైక్ చేయండి. సో ఇక్కడ వచ్చి ఈ చెక్కకి దీనికి దీనికి కలిపి మనం అనేది కట్టుకోవాలన్నమాట. ఇది ఈ మెస్ అనేది కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే ఏమవుద్దంటే దీనికి దీనికి కలిపి ఇదిగోండి ఇలా కట్టాను నేను. సో ఇలా కట్టడం వల్ల ఏమవుద్దంటే ఇక్కడ ఇక్కడ కట్టాను కదా, ఇదంతా మనకు పర్ఫెక్ట్గా ఉంది. ఇందులో నుండి ఇంకా కాయకు కాదు కదా పిల్లి ఏది దూరదనమాట. సో ఈ విధంగా ఈ డోర్ తిన్నగా అనేది ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. ఈ డోర్ ఇది.
సో డోర్ తినగా ఆ విధంగా కట్టు. మార్నింగ్ అయితే మనకి ఆ గ్యాప్కి ఇవంతా కూడా మా పాత మెస్ అనమాట. ఇందులోనే కట్ చేసి కటింగ్ ప్లేట్ కట్ చేసి ఎంత కావాలో అంత మొక్క అయితే పెట్టుకున్నాం. సో మార్నింగ్ అయితే ఇంతకుముందు అయితే మేము ఈ గ్యాప్ అనేది ఇక్కడ దాకా ఉండేది. యాక్చువల్లీ ఇందులో వెళ్ళి దూరుతుందని అయితే మేము అనుకోలేదు. సో దీంట్లో వెళ్ళి కూడా దూరిపోయింది అనమాట. చిన్న గ్యాప్ ఉన్నా సరే ఈ గ్యాప్లో దూరుద్దని నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఈ కొద్దిగా ఈ ఒడ్డున అయితే ఎక్కువ గ్యాప్ ఉండేది అనమాట దీనికన్నా. ఈ గ్యాప్లో వెళ్ళి వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. 3 రోజులు కనిపెట్టిన తర్వాత రాత్రి అయితే చూసాం. సో రాత్రి చూడగానే ఇమీడియట్గా మనం ఏం చేసామంటే ఇక్కడ అది కట్ చేసుకొని దీనికి గ్యాప్ లేకుండా ఫుల్ చేశాను అనమాట. సో తర్వాత వచ్చి ఇక్కడ కూడా మనం దీనికి లోపల సో ఈ మొక్క అనేది ఉంది, ఈ మొక్క అనేది లోపల దానికి పైకి పెట్టామన్నమాట. ఈసారి వచ్చినప్పుడు లోపలికి అయితే వెళ్ళలేదు, ఇది తొయ్యడానికి అవ్వదు. సో ఇది పర్ఫెక్ట్ ఫిట్ చేశాను. ఈరోజు నైట్ చూడి రేపు మోటాలిటీ వస్తే కొడుతుందా లేదనేది చెక్ చేసుకోవాలి. సో పిల్లి వచ్చే సూచనలు అయితే ఇదిగోండి నైట్ మేము చూసాము. సో ఇక్కడ వచ్చి ఇది కూడా బలంగా ఇక్కడ చిక్కిపోయినప్పుడు లాగేసింది అనమాట, ఇలా వచ్చింది. సో ఇదనమాట. ఈ విధంగా కట్టుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదనమాట. సో ఇది ఇప్పుడు నేను నైట్ కనిపెట్టిన కాబట్టి మార్నింగ్ ఇది ఫుల్ చేశాను. సో రేపు నుండి మనకి పిల్లి నుండి మేబీ ఉండదని అనుకుంటున్నాను. సో కంప్లీట్గా దీనికైతే మనం ప్యాషన్ చేయకముందు చూస్తుండే అది పైకి డైరెక్ట్గా కనిపిస్తుంది కదా. సో కింద వరకు కూడా అరవడు దిగింది. సో మేమైతే ఇది ప్యాస్టింగ్ చేయలేదు, అది ఫస్ట్ చేసి తర్వాత అయితే చేయలేదు, కానీ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ దాకా ఉంది, ఇది ప్యాస్టింగ్ కూడా చేసుకోవాలి, చేసుకుంటేనే మనకి గట్టిగా ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ ఫాలో అండి. సో చాలా ఇన్ఫర్మేషన్ వీడియోసే ఉంటాయి మన దగ్గర. సో కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు యూస్ఫుల్ అవుద్దని నేను నమ్ముతున్నాను. సో ఇది ఎంతమందికి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, డౌట్స్ క్లియర్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.